నమస్తే అండి, welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి thumbnail చూస్తే అర్థమయ్యే ఉంటుందండి. సో ఒక్కసారి కనుక నేను చెప్పినట్టు పాటించండి. సో మీ ఫేస్లో అయితే చాలా గ్లో వస్తుంది. అసలు పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదండి. సో మీరు పార్లర్కి వెళ్ళి చేయించుకుంటే ఏ విధంగా ఫీల్ అవుతారో అదే విధంగా ఉంటుంది. చాలా స్మూత్గా, చాలా ఫెయిర్గా కనిపిస్తుంది. అలానే స్క్రబ్ మనం అంటే ఫేస్ ప్యాక్ అన్నీ మన ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. దానికోసం అయితే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు రైస్ అండి తీసుకున్నాను, నానబెట్టుకోవాలి. అలానే ఒక 10 వరకు అయితే ఇక్కడ అంటే బాదం పప్పు నానబెట్టాను. సో పిల్లలు అందులో నుంచి తీసుకొని తినేసారు కానీ సో ఇక్కడైతే ప్రజెంట్ ఫ్రై చూపిస్తున్నానండి. సో అట్లీస్ట్ ఇవైతే ఒక 4 to 5 hours అయితే నానబెట్టుకోవాలి. తర్వాత ఇలా పొట్టు అయితే తీసేయాలండి బాదం పప్పుది. సో ఇలా తీసుకున్న తర్వాత ఇదంతా ఇప్పుడు మిక్సీ జార్ అయితే మంచి శుభ్రంగా కడుక్కోండి. మనం అంటే చట్నీలు అవి చేస్తూ ఉంటాం కదా, మళ్ళీ ఫేస్కి అంటే కారం మళ్ళీ అంటే తగలకుండా మళ్ళీ అంటే మండుతుంది కదా. సో కాబట్టి ఈ విధంగా అయితే ఫస్ట్ మిక్సీ జార్లో రైస్ బాదం పప్పు వేసుకుని మనం మెత్తగా అయితే ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. సో ఇలా చేసుకున్న దాన్ని అయితే జల్లెడ వేసుకొని జల్లించుకోండి. మీరు కావాలంటే ఒక క్లాత్ పెట్టుకొని కూడా చల్లించుకోవచ్చు అండి. సో మనం ఎక్కువ డేస్కి కూడా ఇలా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. సో నేనైతే ఫస్ట్ అంటే ఒక ఈ పూటకు మాత్రమే చేస్తున్నాను. సో నేను మా హస్బెండ్ పెట్టుకోవడానికి మాత్రమే నేను కొంచెమే చూపిస్తున్నానండి ఇక్కడ. సో ఇలా చేసుకుంటే మనం 2 మెంబర్స్కి అయితే ఈజీగా మంచిగా వస్తుంది. సో తర్వాత ఈ విధంగా అయితే మొత్తం మంచిగా జల్లించుకోవాలండి. సో ఇలా ఫింగర్తో మొత్తం ఇందులో ఉన్న పాలు మొత్తం తీసేయాలి. సో ఇలా తీసుకున్న తర్వాత ఈ పిప్పి ఉంటుంది కదా, దీన్ని అయితే పడేయొద్దండి. దీన్ని మనం అంటే స్క్రబ్ లాగా యూజ్ చేస్తాము. సో దీనివల్ల కూడా మంచి result ఉంటుందండి. సో ఇప్పుడు ఈ పాలను అయితే మీరు పక్కన పెట్టేయండి. సో తర్వాత ఇప్పుడు అంటే ఇది ఉంది కదా, సో దీన్ని వేరే బౌల్లోకి అయితే వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే సో ఇలా అంటే ఇప్పుడు ఈ పిప్పి ఉంది కదండి, సో ఇందులోకి మనం ఒక అంటే 1 టేబుల్ స్పూన్ అయితే అలోవెరా జెల్ తీసుకోవాలి. సో అంటే బయట దొరుకుతుంది, అలానే మనం ఇంట్లో ఉంటే కూడా ఇంట్లోదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో యూజ్ చేస్తే మాత్రం ఫస్ట్ కట్ చేసినప్పుడు ఎల్లోది అలా వస్తుంది కదండి, సో దాన్ని అయితే క్లీన్ చేసుకొని తర్వాత మంచి వైట్ ఉన్నది మాత్రమే తీసుకోవాలి. సో ఈ విధంగా అయితే తీసుకుని అయితే బాగా అంటే ఇందులో కలుపుకోవాలని మొత్తం మంచిగా మిక్స్ అయిపోవాలి. సో ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. సో ఇలా పసుపు వేసుకోవడం వల్ల మన అంటే ఫేస్లో అనేది అంటే మంచి గ్లో వస్తుంది. సో ఇలా ఫేస్ ప్యాక్ పెట్టుకోవడం వల్ల అంటే ఫేస్ అనేది చాలా ఫెయిర్గా కూడా ఉంటుందండి. సో కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. సో మనం అంటే పార్లర్కి వెళ్ళి వేలు వేలు తగలబట్టే బదులు ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. సో ఈ మాస్క్ అయితే ఈజీగా అంటే సింపుల్ ప్రాసెసే కాబట్టి ఎక్కువ టైం లేకున్నా సో ఇలా సింపుల్గా అయితే చేసుకోండి. సో తక్కువ టైంలోనే అయిపోతుంది కాబట్టి సో ఇలా ఒక్కటి చేసుకొని పెట్టుకున్న మన ఫేస్లో అయితే మంచి గ్లో ఉంటుందండి. సో కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. సో ఒకవేళ స్పూన్తో మీరు అంటే చేసేటప్పుడు సరిగా కలవకుండా ఇలా చేతితో అయినా బాగా అంటే అలోవెరాని బాగా కలుపుకోవాలి. సో తర్వాత చూడండి ఇక్కడ చేతి మీద స్క్రబ్ చేసి చూపిస్తున్నాను. సో ఈ విధంగా ఒక 5 మినిట్స్ ఇలా చేసుకుంటే స్కిన్ అనేది బాగా షైనింగ్ అవుతుంది. సో చాలా మంచిగా వస్తుందండి, చాలా అంటే స్మూత్గా కూడా అనిపిస్తుంది. సో డిఫరెన్స్ మీకే తెలిసి ఉంటుంది. సో కాబట్టి ఇలా ఫేస్కి మొత్తం అయితే అప్లై చేసేయండి. సో ఇలా ఒక 5 to 10 minutes వరకు అయితే బాగా మంచిగా స్క్రబ్ చేసుకోండి. సో ఇలా చేసుకుంటే మన ఫేస్లో మంచి గ్లో అనేది ఉంటుందండి. సో కంపల్సరీ ట్రై చేయండి. సో మనం పార్లర్కి వెళ్తే మనకంటే వేలు వేలు అయిపోతాయండి. అదే ఇంట్లో అయితే 20 రూపీస్ మనం ఇలా ఈజీగా 20 రూపీస్ కూడా అవ్వదు నేను చూపించింది అయితే. సో కాబట్టి ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. సో ఇలా అంటే మీరు మెడ పాటు అదంతా కూడా మొత్తం మంచిగా పెట్టుకోవచ్చు అండి. చెవులకి ఇలా మొత్తం అంటే కవర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేసుకొని స్క్రబ్ చేసుకుంటే మనకు ఫేస్ అనేది మంచిగా గ్లోయిగా అయితే కనిపిస్తుంది. కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. ఇట్లా అంటే వీక్లీ వన్స్ అయినా చేస్తూ ఉండొచ్చు అండి. సో కాబట్టి ఇలా కంపల్సరీ అయితే ట్రై చేయండి. సో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది మీరే తర్వాత కామెంట్ చేయండి. సో నాకైతే చాలా బాగా అనిపించిందండి. సో పార్లర్ కంటే ఇంట్లోనే ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనిపించింది. సో చూడండి, ఒక 5-10 మినిట్స్ వరకు ఇలా ఉంచుకొని తర్వాత చూపిస్తున్నాను. అసలు ఫేస్లో అయితే ఎంత గ్లో అనిపించింది అంటే నాకు, అంటే పార్లర్కి వెళ్ళి చేయించుకుంటే ఎంత అంటే ఇదిగా ఫీల్ అవుతామో అంత ఇదిగా అనిపించింది నాకు. మా హస్బెండ్ కూడా చూసి చెప్పారు చాలా ఫెయిర్గా చాలా బాగా వచ్చిందని. సో తర్వాత ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. మనం ఇక్కడ నేనైతే ఇక్కడ మైసూపప్పు, దీన్ని ఎర్రపప్పు అంటారండి. దీన్ని ఒక చిన్న కప్తో తీసుకుని ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇది ఫేస్ ప్యాక్ పెట్టుకోవడానికి. తర్వాత ఇందులో మనం ముందుగా అంటే బాదం పాలు అలానే అంటే బియ్యం రెండు మిక్సీ చేసుకున్న మిల్క్ ఉన్నాయి కదండి. సో ఇందులో వేసుకొని అలానే అలోవెరా జెల్ కొద్దిగా పసుపు వేసుకొని ఇలా మొత్తం మెత్తగా అయితే మళ్ళీ పేస్ట్ లాగా చేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనం ప్యాక్ పెట్టుకోవడానికండి. సో ఇది కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. సో వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ ట్రై చేయండి. అట్లీస్ట్ ఒక 15 డేస్కి ఒకసారి ఇలా చేస్తూ ఉంటే ఫేస్లో మంచి గ్లో అనేది ఉంటుందండి. సో అంటే ఎప్పటికైనా హడావుడి మనం అంటే ఫంక్షన్కి వెళ్ళాలి అంటే ఇప్పుడు పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టుకోవచ్చు. మనం ఇది పప్పుది అంటే పౌడర్ చేసి పెట్టుకున్నా కూడా ఇలా మిల్క్ కూడా ఇది రెడీ చేసి అన్నీ అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనం అప్పటికప్పుడు కలుపుకొని పెట్టుకోవచ్చు అండి ప్యాక్ లాగా. సో కాబట్టి అయితే ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. సో దీన్ని కూడా ఈ విధంగా ప్యాక్ మొత్తం వంట పెట్టుకొని ఒక 15 మినిట్స్ అలా వదిలేయండి. సో వదిలేసి మనకు కొంచెం డ్రై అయిపోతుంది. తర్వాత వాష్ చేసుకుంటే అయిపోతుందండి. సో కాకపోతే మంచి రిజల్ట్ ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. సో నేను చెప్తున్నా ఏదో చెప్తున్నాను మాత్రం అనుకోకండి, మీరు ట్రై చేస్తేనే మీకు తెలుస్తుంది. సో కాబట్టి వీడియో చూసిన తర్వాత మాత్రం కంపల్సరీ మాత్రం ఇలా ట్రై చేయండి. అంటే అన్నీ మనం ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. బయట నుంచి తెచ్చుకునేది కూడా పెద్దగా ఏం ఉండలేదండి మనకు. కాబట్టి సో ఇలా ఒక 15 మినిట్స్ అలా 20 మినిట్స్ పెట్టుకున్న తర్వాత చూడండి, వాష్ చేసేసి చూడండి ఫేస్ ఎంత అంటే ఫెయిర్గా కనిపిస్తుందో. సో అంటే ముందుకు ఇప్పటికి మీకే డిఫరెన్స్ తెలిసి ఉంటుంది. సో మీరు అనుకోవచ్చు మీరు ఏది ఫెయిర్గా ఉన్నారు, మీరు ఎలా అయినా చూపిస్తారు అనుకుంటారేమో కానీ అలా అయితే నేనైతే ఫేక్ అయితే ఏం చెప్పట్లేదు. సో నాకు అంటే చాలా బాగా నచ్చింది ఇది, కాబట్టి మీకు అంటే మీతో షేర్ చేసుకుంటున్నాను. కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. సో ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మాత్రం కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.